తాతలు, పెద్ద తాతలు, చిన్న తాతలు, తాతమ్మలు, నాయనమ్మలు, అమ్మమ్మలు, పెదనాన్నలు, చిన్నాన్నలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, అత్తలు, మామలు, అన్నలు, తమ్ముళ్ళు, వదినలు, మరదళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, పెద్దబావలు, చిన్నబావలు, కొడుకులు, కోడళ్ళు, మనుమలు, మనుమరాళ్ళు, అమ్మ, నాన్న మరియు మీరు మొదలైన వారందరి ఫోటోలు, వీడియోలు, వాళ్ళ పేర్లు, రూపురేఖలు, గుణగణాలు, వాళ్ళ వృత్తి, నివాసము, ఇలా నాటి తరం నుండి నేటి తరం వరకు మీ వద్ద అందుబాటులో ఉన్న వివరాలన్నింటినీ పొందుపరచి మీ కుటుంబ సభ్యుల మధ్యనున్న సంబంధ బాంధవ్యాలను వివరిస్తూ శాకోపశాఖలుగా విస్తరించిన మీ వంశవృక్షాన్ని మీరు పంపిన ఫోటోలు, వీడియోలతో సందర్భానికి తగిన పదజాలంతో మనోహరంగా, ఎంతో గొప్పగా ఈ బుక్ చదివేవారి మనసును ఆకట్టుకునేలాగా ఉంటుంది.